6,000 మంది బీసీలు ఉంటే ఎస్టీలు 2,450 మంది ఉన్నారు, ఎస్సీలు 2,400 మంది ఉన్నారు. ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదట. మేము ఇప్పటి నుంచి కాదు, కన్నాయిగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అనుక్షణం. ఓకే.
రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత బీసీలకు.
మేము అనేది ఏంటంటే ఓకే అక్క, పర్లేదు. అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరపున మాకు 42 రిజర్వేషన్, 42% ఇస్తానని ఒప్పుకున్నారు. మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని రెండు జనరల్ ఒక్కటి. ఇప్పుడు 2,450 మంది ఉన్న ఎస్టీలకు 7 స్థానాలు వచ్చినాయి. మేము 6,000 అన్నా, మేము మాట్లాడదామన్నా, మీరు ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? 6,000 మంది బీసీలు ఉంటే ఎస్టీలు 2,450 మంది ఉన్నారు, ఎస్సీలు 2,400 మంది ఉన్నారు. ఈరోజు కనీసం మాకు ఒక్క బీసీ అంటే ఒక్క సీటు కూడా రాలేదట. మేము ఇప్పటి నుంచి కాదు, కన్నాయిగూడెం మండలంలో కాంగ్రెస్ నాయకులు మా భుజాల మీద ఎత్తుకొని మేము ప్రతి క్షణం అనుక్షణం. ఓకే.
రాజ్యాంగం ప్రకారం ఫస్ట్ ఎస్సీలకు, ఎస్టీలకు, తర్వాత బీసీలకు.
మేము అనేది ఏంటంటే ఓకే అక్క, పర్లేదు. అయితే ఒక్కటన్నా రావద్దా మాకు? పార్టీ తరపున మాకు 42 రిజర్వేషన్, 42% ఇస్తానని ఒప్పుకున్నారు. మా కన్నాయిగూడెం మండలంలో కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా రావద్దా బీసీలకు? మమ్మల్ని రెండు జనరల్ ఒక్కటి. ఇప్పుడు 2,450 మంది ఉన్న ఎస్టీలకు 7 స్థానాలు వచ్చినాయి. మేము 6,000
షెడ్యూల్ ఏరియా కింద 50లో గుర్తించబడ్డ
అన్నా, మేము మాట్లాడదామన్నా, మీరు ఇప్పుడు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు?